Hi, this is Anu, Ayurveda and family coach. రీసెంట్గా మనం చూస్తున్న కామన్ ఇష్యూ అండి మగవారిలో, ఇదేంటి అంటే లో అంటే లో ఇమ్యూనిటీ సిస్టమ్ లేదంటే వీక్ ఇమ్యూనిటీ సిస్టమ్ అని మనం మాట్లాడుతూ ఉంటాము. అంటే చాలామందిని చూసుకుంటే ఇమ్యూనిటీ అనేది స్ట్రాంగ్గా లేకపోవడం, ఎక్కువగా నర్వస్ వీక్నెస్ రావడం, అండ్ దాంతోపాటు పర్సనల్ ఇష్యూస్ రావడం, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండడం, అండ్ దాంతోపాటు పెరాలసిస్ లాంటి ఇష్యూస్ ఎక్కువగా ఉండడం, హై బ్లడ్ ప్రెషర్ ఉండడం, కొంతమందికి కొంతమందికి హై షుగర్ లెవెల్స్ ఉండడం, వీటి వల్ల కూడా వీళ్ళ ఇమ్యూని ఎంత తిన్నా కూడా మనుషులు చూసుకుంటే బాగా బొద్దుగా కనిపిస్తూ ఉంటారు, బరువు ఉన్నట్లుగానే ఉంటారు, బట్ వీళ్ళలో స్ట్రెంథనింగ్ అనేది ఉండట్లేదు. అంటే ఎలా చెప్పాలంటే రోగనిరోధక శక్తి అనేది ఉండదు అండ్ ఇమ్యూనిటీ అనేది చాలా వీక్గా ఉంటూ ఉంటుంది. ఫ్రీక్వెంట్గా ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూ, ఫీవర్ కానీ, బాడీ పెయిన్స్ కానీ, హెడేక్ కానీ, ఇలాంటివి ఫ్రీక్వెంట్గా లైక్ వీక్లీ వన్స్ ట్వైస్ కూడా వస్తూ ఉంటుంది చాలామందికి మనం చూస్తూ ఉంటాము. సో అటువంటి వాళ్ళందరూ ఏం చేయాలి అంటే కొన్ని ఆయుర్వేదిక్ హెర్బ్స్ కలిపి మనము ఒక పౌడర్ని అనేది ప్రిపేర్ చేస్తున్నాము. ఈ పౌడర్ని ఒక గ్లాస్ పాలల్లో కలుపుకొని తాగితే చాలు, వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కంట్రోల్ అవుతాయి, ఇమ్యూనిటీ పెరుగుతుంది. అండ్ దాంతోపాటు వీళ్ళకి ఫ్యామిలీలో ఏమైనా వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్య ఇష్యూస్ ఉన్నా కూడా కంట్రోల్ అవుతాయి. ఇది మీకు మంచి anti inflammatory and anti bacterial properties బాగా కలిగి ఉండడం వల్ల మీకేమైనా చిన్న చిన్నపాటి బ్యాక్టీరియల్, ఫంగల్ అండ్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా మీకు అటాక్ అయినా కూడా సో దీనివల్ల మీకు రిలీఫ్ వస్తుంది. సో ఇందులో మనము ఏమేమి హెర్బ్స్ కలుపున్నాము ఏంటి అని మనం మాట్లాడుకుంటే, so this is the immunity powder. ఇది ఎక్కువగా మనం మేల్స్కి సజెస్ట్ చేస్తాము, ఫీమేల్స్ కూడా వాడచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు ఇది వాడడం వల్ల. అండ్ దీంట్లో మనం ఏమేమి యాడ్ చేసున్నాము హెర్బ్స్ అని మనం మాట్లాడుకుంటే అశ్వగంధ. సో అశ్వగంధ అని పేరులేని వ్యాధికి పెన్నేరు గడ్డే మూలం అంటారు. అండ్ దీనికి వన్ ఆఫ్ the name వచ్చేసి కింగ్ ఆఫ్ ఆయుర్వేద అని కూడా చెప్పుకుంటారు. సో మా ఆయుర్వేదాలో అశ్వగంధ లేకుండా ఏ మెడిసిన్ కూడా తయారవ్వదు, ఆల్మోస్ట్ దీన్ని కొంచెమైనా యాడ్ చేస్తారు. సో దీనికి అంత ప్రాముఖ్యత ఉండింది. అయితే ఈ అశ్వగంధ కూడా మనకి చాలా రకాలు ఉండింది. సో అవన్నీ పక్కన పెడితే మనం ఇందులో కలిపింది ఏంటి అంటే అమృతీకరణం చేసిన అశ్వగంధ. అంటే పాలల్లో ఏడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ ముంచేసి ఒక కొన్ని గంటల పాటు అందులో ఉంచేసి మళ్ళీ ఎండ పెట్టేసి మళ్ళీ పాలల్లో వేసేసి దీన్ని ఇలాగా శుద్ధి చేస్తారు. ఇలా చేసిన ఈ అశ్వగంధలో చాలా మంచి మంచి ఇమ్యూనిటీ అనేది బాగా ఉంటుంది. చాలా మంచి మంచి బాగా స్ట్రెంథనింగ్ ఇచ్చే ప్రాపర్టీస్ అనేవి మనకి ఈ అశ్వగంధ పౌడర్లో దొరుకుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి గుడూచి, సో గిలోయి అని కూడా అంటారు.
అంటే తిప్పతీగ అని మీరు వినే ఉంటారు కదండి, తిప్పతీగ పౌడరు. సో ఈ తిప్పతీగ పౌడర్ కూడా ఇందులో ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి బల, అతి బల అంటారు కదా, సో ఆ పౌడరు ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి సో ఇవన్నీ మనకు కొంచెం ఒకరనిపిస్తూ ఉంటాయి కదా, సో అందుకని కొంచెం న్యాచురల్గా ఇష్టంగా తీసుకోవడానికి కొంచెం, అంటే ఎక్కువ కాదు, కొంచెం అతి మధురం కూడా యాడ్ చేసాం. సో అతి మధురం ఏంటి అంటే మనకి మధురం అని పేరులోనే ఉండింది, తీపి అని అర్థం. సో అయితే ఈ అతి మధురం పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాము. అండ్ గంధ ఖర్జూరాలు. సో ఇంకా మినిమం టెన్ హెర్బ్స్ కలిపి మనము ఇందులో ఈ పౌడర్ని అనేది ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ ఇంకొకటి వచ్చేసి కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి పెట్టామండి ఇందులో పౌడర్ చేసి. సో వీటన్ని వీటన్నిటి వల్ల ఏంటి అంటే వీళ్ళకి ఇన్స్టెంట్గానే కొంచెం బాడీలో ఇమ్యూనిటీ అనేది రావడం, ఇందులో హెవీ అంటే ఎక్కువగా fat content and fibre content, protein ఈ మూడు బాగా ఉండడం వల్ల ఏంటి అంటే ఆ మనిషి అనేది చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ దానితో పాటు స్లీప్లెస్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇది తీసుకోవడం వల్ల మీకు కరెక్ట్ అవుతుంది. ఎక్కువగా ఏమైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నా కూడా ఇందులో మనము అశ్వగంధ అండ్ గంధ ఖర్జూరాలు ఇవి యాడ్ చేసాం కదా, సో వాటి వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్ కూడా మీకు కంట్రోల్ అవుతుంది, రాకుండా కూడా యూజ్ అవుతుంది. ఇది మనకి చాలా రీజనబుల్ ప్రైస్కే మనం ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఈ పౌడర్ని ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఏకే హెర్బల్ ప్రొడక్ట్స్ అని చెప్పి వెబ్సైట్ ఉండింది అండ్ ఇన్స్టా పేజ్ కూడా ఉండింది. పేజ్లోకి వెళ్ళైనా మీరు ఆర్డర్ చేసుకోండి. సిఓడి అయితే అవైలబుల్గా లేదండి. సో మల్టిపుల్ పర్పసెస్కి మనకి ఇమ్యూనిటీ బిల్డప్కి ఈ పౌడర్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఎవరికైనా కావాలి అంటే కాల్ చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి దీన్ని ఎవరెవరు తీసుకోవాలని మనం మాట్లాడుకుంటే ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చండి. కొంచెం చిన్నపిల్లలు ఉంటారు కదా, అబోవ్ టెన్ ఇయర్స్ వాళ్ళు, వాళ్ళు కొంచెం మేము సజెస్ట్ చేసినంత మాత్రమే తీసుకోవాలి. మిగిలిన వాళ్ళు ఎంతైనా అంటే ఎంతైనా కాదు, ఒక స్పూను వరకు పాలల్లో మిక్స్ చేసుకొని తీసుకోండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. Thank you.